ఇంద్రనీల్ వర్మ మేఘన ఈ జంట గురించి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. కాలచక్రం, చక్రవాకం సీరియల్స్లో కలిసి నటించి ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. మొదట్లో ఈ జంటకు ఎంతో నెగిటివిటీ వచ్చింది. ఇంద్ర మీకు కొడుకులా ఉన్నాడు, ఏంటి ఘోరం అంటూ ఇలా ఎంతో హేళన చేస్తూ మాట్లాడారు. కానీ ఈ జంట నవ్వుతూనే అవన్నీ భరించి తమ ఇద్దరి మధ్య ఉన్న ప్రేమతో అంతా పాజిటివ్గా మార్చేశారని చెప్పొచ్చు. ప్రస్తుతం అయితే బుల్లితెరపై పెద్దగా ఈ జంట సందడి చేయడం లేదు. కానీ సోషల్ మీడియా వేదికగా అలానే తమ యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా ప్రేక్షకులకి ఎంతో దగ్గరగా ఉంటున్నారు. ఈ జంట ఎంతో సంతోషంగా కనిపిస్తున్నా ఈ జంటకు పిల్లలు లేరనే విషయాన్ని మాటిమాటికి అడుగుతూనే ఉంటారు ప్రేక్షకులు. మేఘన్ అప్పట్లో ప్రెగ్నెన్సీ వచ్చిన మిస్ క్యారేజీ అయిపోయిందని తెలియజేశారు. ఇక అప్పటి నుంచి మళ్ళీ ప్రెగ్నెన్సీ రాలేదని కూడా చెప్పుకొచ్చారు. ఇక తాజాగా మరోసారి పిల్లల గురించి చెప్పుకొచ్చారు ఈ జంట. ఇంద్ర మేఘన తమ యూట్యూబ్ ఛానల్ ద్వారా మాట్లాడుతూ, అందరూ మాకు పిల్లలు లేరని మా మీద కన్సర్న్తో ఐవీఎఫ్ చేయించుకోండి, సరోగసీకి వెళ్ళండి, లేదా ఎవరినైనా దత్తత తీసుకోండి, ఇలా సలహాలు ఇస్తూనే ఉన్నారు. మీరు చెప్పిన మాటలన్నీ నిజమే, మేము ఒప్పుకుంటున్నాము. ఇప్పుడు మేము 40 ప్లస్లో ఉన్నాము. ఇప్పుడు మాకు పిల్లలు పుడితే మాకు 60+ వచ్చేసరికి వాళ్ళు 20స్లో కూడా ఉండరు. ఒకవేళ మధ్యలో మాకు ఏమైనా జరిగితే పిల్లలు రోడ్డు మీదకు వచ్చేస్తారు. ఎంత డబ్బు ఉన్నా పిల్లల్ని మాలా ఎవ్వరూ చూసుకోలేరు. అందుకే మేము పిల్లల్ని వద్దనుకుంటున్నాం. దయచేసి మా మాటల్ని అర్థం చేసుకుని మా నిర్ణయానికి వాల్యూ ఇచ్చి ఇంకెప్పుడు పిల్లల గురించి అడగకుండా ఉంటారని అనుకుంటున్నామంటూ తెలియజేశారు. ప్రస్తుతం వీళ్ళు చేసిన వ్యాఖ్యలు అయితే వైరల్గా మారుతున్నాయి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మా తెలుగు సినిమా ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.